To Bammagari Muchatlu.
ఉల్లిపాయ కూడా కొంచెం ఇంకో సగం తెచ్చేదానికి ఏం కాదులే, ఏమి.
ఏంది? ఎందుకు నాకు రెండు చాలు.
చెరువు 2.5 తిన్నావు, ఏం కాదు.
నాకు రెండు సరిపోతాయి బాబు.
ఏం కాదులే, తిను. గిన్నె తేరాదు కూరకి.
కూరక.
ఏమంటున్నాడు? మీ చిన్న కూతురికి చెప్పారు అంటున్నాడా?
ఒక్కళ్ళ తప్పక అందరూ చెప్పొచ్చుగా అంటున్నాడు ఆడు. మా చెల్లి చెప్పాను అంటుంది ఆమె.
అదే అదే.
నేను ఎవరో చెప్పకూడదు అన్నాను, వాళ్ళకే చెప్పావు అటైతే అంటున్నాడు. ఏంది ఇంత ఇది అవుతుంది, కనపట్టలే అసలు నువ్వు. కొంచెం చేతులు జరుగు. ఏంటి పుల్కాలా? పుల్కాలు కూర. ఏం కూర ఇది?
ఉర్లగడ్డ.
ఉర్లగడ్డ కర్రీ, పుల్కాలు. ఈరోజు టిఫిన్.
ఉర్లగడ్డ అనేది తోటకూర.
పుల్కాలు.
ఉర్లగడ్డ, టమాటా ఉర్లగడ్డ.
అదే పుల్కాలు కర్రీ. ఇది ఈయనకు కూడా. Welcome back to Bammagari Muchatlu. Tiffin చేస్తున్నామండి.
బాగానే ఉంది వాళ్ళకు కూర. వాళ్ళు బాగానే ఉంది. గ్రేడ్ కూడా నీట్గానే చేశారుగా మీరు.
హైదరాబాద్న 10 బస్తాలకి 8 అయ్యి, ఒక పుండికాయలు ఒక బస్తా, తర్వాత పుండికాయలు సన్నాలును.
మంగులో బస్తా.
మంగులు కాదులే, నేను చెప్పేది ఏంటంటే మంచి కాయలు నేను చెప్పేది. 8 కాయలు, 8 బస్తాలు మంచి, ఒకటి పండ్లు, రెండో రకం పండ్లును మళ్ళీ పచ్చి కొరవ ఉంది చూడు అయ్యి, అంటే 10 బస్తాలు అయ్యి. 10 బస్తా, 10 బస్తాలకి 1.5 బస్తా వచ్చినాయి.
అంతవరకు. అదేలే.
పోయినసారి ఎక్కువ వచ్చినాయి. దీంట్లో చూసేవాళ్ళు లేదన్నా.
వచ్చినాయి పోయినసారి.
వీళ్ళు కోసారు చూడు కోతలు, ఒక బస్తాన్నర రోజు 2 బస్తాలు అట్ట కూడా వచ్చినాయి మంగులు. ఈసారి ఏమొచ్చినాయి?
1.5 బస్తా వచ్చినాయి ఇవాళ.
10 బస్తాలకు 1.5 బస్తా అంటే పెద్ద లెక్క కాదు. వాళ్ళు మారకుండా బాగుండేవి పులకాలు కూడా, కొంచెం సైజు కూడా ఉండేవి కదా.
బాగానే ఉంది. నా కూర సరిపోద్ది.
ఏమైనా కొంచెం వేద్దాం,
అక్కర్లా, ఇది సరిపోద్ది.
నాకు సరిపోద్ది. చిన్న
బాగానే ఉంది, పెద్ద మంట కూడా లేదు.
ఇవాళ కారం లేదు, టేస్ట్ బాగుంది.
సరిపోద్ది సరిపోద్ది, పెట్టబా ఇంకెక్కువ.
పొద్దులో కూడా కూర బాగుంటే బాగుండొచ్చు, కానీ ఇంతకన్నా లేవు పులకాలు. ఇదివరకు ఇలా ఎంత ఉండే కాదు.
బా, ఇప్పుడు తిడతాను.
బాటిల్ నీళ్ళు లేచిపోయినాయి.
ఉమ్?
బాటిల్ నీళ్ళు లేచిపోయినాయి. అరటికాయలు బాగున్నాయండి.
తింటావు ఇంకోటి?
ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.